ఆదరణ పథకం త్రీ ద్వారా బీసీ మహిళలను చేయూతనిచ్చేందుకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణను కాకినాడ జిల్లా జగ్గంపేట మండల పరిషత్ కార్యాలయంలో టీటీడీ బోర్డు సభ్యులు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రారంభించారు.
ఎంపీడీఓ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం బీసీలకు వెన్నుముకగా నిలిచిందన్నారు. మహిళలు ఈ యొక్క మిషన్ టైలరింగ్ శిక్షను కాలక్షేపం కోసం కాకుండా ప్రత్యేక శ్రద్ధతో పూర్తి స్థాయిలో నేర్చుకుని జీవనాధారం ఉండాలని సూచించారు. శిక్షణ పొందిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ద్వారా కానీ లేదా జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా కానీ ఉచితంగా కుట్టు మిషన్లు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ముందుగా పాకిస్తాన్ భారత్ యుద్ధంలో అసువులు బాసిన వీర జవాన్ మురళీ నాయక్, కొంతమంది అమాయక భారత పౌరుల మృతికి నివాళులర్పిస్తూ వారి ఆత్మశాంతి కొరకు కొంతసేపు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట నియోజకవర్గం Janasena party incharge Tummalapalli Ramesh, B J P Jaggampeta నియోజకవర్గం కన్వీనర్ దాట్ల కృష్ణవర్మ తదితరులు పాల్గొన్నారు.
సావకాశంగా చేసుకోవాల్సినటువంటి కార్యక్రమం. అయితే ఇంత అర్రీబుర్రీగా చేసుకోవడానికి కానీ ఈ ఆలస్యానికి కానీ కారణం నేనే. ఎందుకంటే ఇంటి దగ్గర వచ్చినటువంటి జనాల్ని వాళ్ళు సంతృప్తి వచ్చి ఇక్కడికి రావడానికి మళ్ళీ రెండో బ్రేక్ జగ్గంపేట ఇంటి దగ్గర అది అయిన తర్వాత ఇక్కడ రావడం జరిగింది. అంటే కానీ అప్పలరాజు గారు ఎంచుకోవాలనుకున్నప్పుడు మీకు ట్రైనింగ్ ఇచ్చేసి మిమ్మల్ని పంపేస్తే సరిపోదు. దానికి కావాల్సినటువంటి పరికరాలు సమకూర్చాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకోవాలి. ఖచ్చితంగా ఇక్కడ ట్రైనింగ్ అయినటువంటి ప్రతి సోదరిమణికి కూడా ప్రభుత్వం తీసుకుంటే ప్రభుత్వం తీసుకుంటది, ప్రభుత్వం తీసుకోకపోతే జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా మీకు మిషన్లు సరఫరా చేసేటటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాను. అలాగే ఈరోజు మీ జీవనోపాధిని సులభతరం చేసుకుంటూ మీ కాళ్ల మీద మీరు నిలబడడానికి ప్రభుత్వం సహకరించబోతున్నటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి సోదరీమణులు, అధికారులు, అనధికారులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.